హలో నమస్తే, నేను మీ Soujanya. Welcome to Souji Crochet. ఈరోజు అంకులు రొయ్యలు తీసుకొచ్చాడు. రొయ్యల కర్రీ చేద్దామని చేస్తున్నాను, మీకు చేద్దామని. మినిట్. ఈ రొయ్యలు అవి ఒలిచాను, ఒలుస్తున్నాను. ఇంకా ఈ కవర్లో రిమైనింగ్ పై అన్నీ. సిటీస్లో కదా మనకి అంత పెద్ద స్థలం ఉండదు, షింక్లోనే వేసేసి కొద్దిగా స్మెల్ వస్తాయి. అందుకని షింక్లోనే చేసేసి ఇక్కడే లిక్విడ్ వేసేసి కడిగేసేస్తాను. అందుకని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. అది అయ్యాక వండేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. రొయ్యలు అక్కడే ఒలిపించుకోవచ్చు కదా, ఎందుకు ఇక్కడికి వచ్చి చేయటం అంటే అక్కడ అంతా నుంచోవాలి వాళ్ళు ఒలిచేదాకా, అదంతా నాకు ఇష్టం ఉండదు. అందుకని నేనే ఒలిచేసుకుంటా. చిన్నప్పుడు మా అమ్మ చీరాల్లో ఉండేవాళ్ళం మేము. సాటర్డే సండే వచ్చిందంటే సముద్రం దగ్గరికి పోయి కేజీలు కేజీలు రొయ్యలు తీసుకొచ్చేది. అక్కడ సాయంకాలం అయ్యేసరికి రేవులు బయటకు వస్తాయి కదా, వాటర్ రేవులు. అక్కడికి పోయేసి ఆమె బల్క్లో తీసుకొచ్చేది మా అమ్మ. తెచ్చి నేనే ఒలిచేదాన్ని ఎక్కువ. సాయంకాలం కదా, రాత్రిపూట కదా, నేను ఇంటి పెద్ద అమ్మాయిని, అందుకని చెప్పి నేనే ఒలిచేదాన్ని. ఆ ఒలవటం ఒలవటం అలవాటు అయిపోయింది నాకు కూడా. బాగా ఇష్టం రొయ్యలు ఒలవటం, చేపలు క్లీన్ చేయటం, ఇవన్నీ నేను అక్కడ చేయించను, ఎందుకులే అని ఇక్కడికి తీసుకొచ్చేసి చేసేస్తాను. ఇవి హాఫ్ కిలో రొయ్యలు. ఇక్కడ బెంగళూరులో రొయ్యలు ఎంత అనుకుంటున్నారు కేజీ? 500. 500లో నేను అంకులే కదా ఒక హాఫ్ కిలో తెస్తాము. ఆ హాఫ్ కిలో కూడా ఒక పూట ఫ్రై, ఒక పూట పులుసు. పులుసు భలే ఉంటుంది. ఫ్రై చేసేసి పులుసు, మధ్యలో కొద్దిగా రసం కావాలంటే రసం కాంబినేషన్ పెట్టుకోవచ్చు, బాగుంటుంది. అదనమాట సంగతి. ఇది క్లీనింగ్ అయిపోయాక కర్రీ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తా. కర్రీకి ఏమి ముందే ఏమి పెట్టుకోనప్ప, అన్నీ మిక్సీలో పడేయటమే, బాగుంటుంది. కొద్దిగా కచ్చా పచ్చాగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ అన్నీ వేసేసి మిక్సీలో వేసేసి, అది అయిపోయాక కొద్దిగా చిన్న అల్లం చిన్నులపాయి వేసేసి అది పేస్టు అంతా కొద్ది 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 కొద్దిగా. నా మిక్సీకి చిన్న జారు ఉంటుంది, నేను కావాలని ఏరి కోరి తీసుకున్నాను. ఆ చిన్న జారుకి అన్నీ కొద్ది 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 కొద్దిగా వేసేస్తే పని అయిపోతుంది. అవన్నీ పొయ్యి మీద పెట్టేసి, ఏది ఒక పక్క కర్రీ అవుతూ ఉంటుంది, ఒక పక్క మిక్సీ వేసేసుకొని గబా గబా చేసేస్తాను అనమాట. అది సంగతి. మళ్ళీ కొట్టి పెట్టుకోవటం, పక్కన పెట్టుకోవటం, ఒక గిన్నెలో తీసి పెట్టుకోవటం ఏముండవు. ఏందంత ఇది అదనమాట. నేను మళ్ళా కర్రీ చేసేటప్పుడు తీస్తాను, ఓకేనా? ఏది ఆపాలన్నా నా చేయబట్టుకొని నేనే ఆపాలి, నేనే ఆన్ చేయాలి, అన్నీ నేనే చేయాలి. అసిస్టెంట్లు లేరు కదా.
యాక్చువల్గా రొయ్యలు క్లీన్ చేయటానికి పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి క్లీన్ చేస్తారు. నేను అవేమి వేయను. మీకు కనపడదు కదా, ఇదో ఇలాగ రొయ్యలు నీట్గా కొద్దిగా కడుక్కొని కొద్దిగా వాటర్ దాంట్లో ఉండాలి. ఉన్నాక ఇట్లాంటిది సూపర్ వెనిగర్, వెనిగర్ ఉంటుంది కదా, కొద్దిగా అది పోయాలి వెనిగర్. అయిపోయింది, కొద్దిగా ఉంది, పోసేసాను. ఈ వెనిగర్ కూడా ఎక్కువ పోయకూడదు, మళ్ళీ తెల్లగా అయిపోతుంది. ఈ చేపలు కానీ, మటన్ కానీ, చికెన్ కానీ, రొయ్యలు కానీ ఏవన్నా సరే వెనిగర్, వైట్ వెనిగర్ వేసేసి చూసారా, తెల్ల తెల్లగా ఇట్లా తెల్ల తెల్ల, ఎక్కడ కెమెరా, ఇట్లా తెల్ల తెల్లగా అయిపోతుంది మళ్ళీ, మరీ ఎక్కువ అయిపోతే. కొద్దిగా వెనిగర్ వేసేసి ఇలాగ ఇలాగ అంతా కలిపెట్టేసేసి నీట్గా కాసేపటికి అసలు మనం ఇక్కడ రొయ్యలు ఒలిచామని కానీ రొయ్యలు స్మెల్ కానీ ఏముండదు, నీట్గా ఉంటుంది. వెనిగర్ భలే క్లీన్ చేస్తుందబ్బా. చికెన్లో వేసిన చికెన్ కడిగేటప్పుడే చూసారా, ఇప్పుడు ఇది వెనిగర్ పడింది కదా, తెల్ల తెల్లగా అయిపోతుంది ఇట్లా ఇట్లా, అక్కడ కనబడదు, తెల్ల తెల్లగా అయిపోతుంది. అందుకని కొద్దిగా కొద్దిగా వాటర్ పెట్టి వెనిగర్ వేసి కడిగేసేసి, కొద్దిగా నీట్గా కడిగేసేసి నీళ్ళు పారపోసేసామంటే నీట్గా ఉంటుంది, తెల్లగా వచ్చేస్తాయి. అసలు రొయ్యలు కూడా తెల్లగా ఉంటాయి. మళ్ళీ ఒకటి చేస్తాం, వెనిగర్ డైరెక్ట్గా పోయకూడదు, పోస్తే అదే చెప్పాను కదా తెల్లగా అయిపోతాయి. కొద్దిగా వాటర్ ఉంచి దాంట్లో పోయాలి. వెనిగర్తో కడిగితే చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకే, మన రొయ్యలు నీట్గా క్లీన్ అయ్యి, అవి ఎంత నీట్గా క్లీన్ అయినాయి అంటే చూస్తే మీరే షాక్ అవుతారు. చూసారా ఎంత నీట్గా తెల్లగా వచ్చినాయో, అంత బాగుంటుంది. కెమెరా ఫ్రంట్ కెమెరా పెట్టాలన్నా బ్యాక్ కెమెరా పెట్టాలన్నా నాకు రన్నింగ్లో ఇలా ఇలా తిప్పడం చేత కాదు. ఆఫ్ చేసి ఆన్ చేసేయాలి, అదే ఫ్రంట్కి రావాలన్నా బ్యాక్కి పోవాలన్నా అదనమాట. ఇంకా కర్రీ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఓకే, బాయ్. పిల్లలు ఉన్నప్పుడు పెద్ద బాండిల్లో పెట్టేదాన్ని నేను. నాన్ స్టిక్ తీసుకోను కానీ ఇలా ఉంటుంది నాది. ఇది చూసారా, ప్రెస్టేజ్ది.
అది ఉంటే కొద్దిగా మనం ఇట్లా గీతలు గీస్తే వైట్ లైన్స్ వచ్చి అది పోతుంది. ఇది అనుకో ఎలాగైనా రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. కానీ దీంట్లో కూడా ఒక సిల్క్గా ఉంటుంది, అది తీసుకోకూడదు. కొద్దిగా మనం ఇట్లా చేయి పెడితే గరుకుగా తగలాలి, అట్లా టైప్ అనమాట ఇది. ఈ బాండ్లో పిల్లలు ఉన్నప్పుడు ఇంత పెద్ద దాంట్లో చేసేదాన్ని. ఇప్పుడు పిల్లలు ఎవరు లేరు కదా, నేను అంకులే కదా. ఇప్పుడు అలాంటిదే చిన్న సైజ్ అనమాట. ఓకేనా? ప్రెస్టేజ్ది, ఇది కూడా ప్రెస్టేజ్ది, ప్రెస్టేజ్ది. ఓకే, కొన్ని షైనింగ్గా ఉంటాయి, అలాంటివి తీసుకోకూడదు. షైనింగ్ అంటే ఇది షైనింగ్, ఇది ప్రెస్టేజ్దే, కానీ ఇది షైనింగ్ ఉంటుంది, కొద్దిగా షైనింగ్ స్మూత్గా ఉంటుంది. అందుకే నేను దీంట్లో వాడతాను. ఇప్పుడు రొయ్యల కర్రీ దీనిలో చేయబోతున్నాను అనమాట. అట్లాంటిది ఇంకొద్దిగా చిన్న సైజ్ అనమాట ఇది. చూసారా స్మూత్గా ఎంత బాగుంటుంది ఇది. ఇది చాలా బాగుంటుంది. ఇది చాలా చిన్న సైజు, ఎందుకంటే ఇద్దరికి సరిపడా ఇగురు, బీరకాయ ఇగురు కానీ ఏదైనా చిన్న ఇగుర్లు చేసుకోవాలంటే ఇది చేసుకోవాలి. ఇవన్నీ కుక్కర్లు, ప్రెస్టేజ్లు అవి. చిన్న దాంట్లో ఇగుర్లు అట్లాంటి ఏదైనా ఒక మా ఇద్దరికి సరిపడా. ఇప్పుడు రొయ్యలు కదా, అందుకని దీనిలో చేస్తున్నాను. ఓకే, కొద్దిగా ఇది ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ తొక్క తీసేసి మిక్సీ స్మాల్ జారు. ఓకే, గాబా గాబా దాన్ని వేసేయటమే, అన్నీ కింద పడేయటమే, అయిపోయాక క్లీన్ చేసుకోవటమే, మళ్ళీ కవర్లో పెట్టుకోవటం, క్లీన్ గిన్నె ఏముండదు. దగ్ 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 దమ్ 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 అనుకుంటా. బాండిలు పెట్టాను, అది కనపడుతుంది కదా, దాంట్లో నూనె వేసేస్తాను కాసేపట్లో. వేసేయంగానే కొద్దిగా కచ్చా పచ్చాగా చాలు. సన్నగా కూడా ఇట్లా కొద్దిగా లావు లావుగా కొట్టేస్తా. ఏటో మిక్సీలో పడితే అయ్యే మెదుగుతాయిగా. ఓకే, వీడియో లాంగ్ అవుద్ది. నూనె పోస్తున్నాను. 1 మినిట్. వీడియో ఏందో నేనే హైలైట్ అయ్యి వెనకాల బ్లర్డ్గా కనపడుతున్నా ఏమో అనిపిస్తుంది. ఇది ఆప్షన్ ఏం చేంజ్ చేయాలో. ఓకే, నూనె కొద్దిగా రొయ్యల ఫ్రై కదా, 2 స్పూన్లు. ఓకేనా? నాకు తగ్గించాలి. ఉల్లిపాయ పేస్ట్ కచ్చాపచ్చాగా.
ఒక సైడ్లోకి వేయాలి, ఓకేనా? సైడ్లోకి వేసి లైట్లో కొద్దిగా ఆ సైడ్లో ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టుకొని దానిలో వేస్తా తిరగమాత గింజలు. ముందు వేసానుకో కొద్దిగా మాడిపోతాయి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే మనం ఉప్పు కొద్దిగా పసుపు మరీ ఎక్కువ వేయకూడదు, లైట్గా ఉప్పు పసుపు వేస్తే మనకి డోర్ ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి, పచ్చి వాసన ఉండదు అని నాకు ఒకళ్ళు చెప్పారు. అదే నేను ఫాలో అయిపోతా ఉన్నా. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. కొద్దిగా లైట్గా అది వేగుతున్నప్పుడు రెండే లవంగాలు. నేను చెక్క వేయను, ఎందుకంటే అది పౌడర్ వస్తుంది నా దగ్గర చెక్క. నేనే పౌడర్ కొట్టి పెట్టుకుని ఉంటాను సీసాలో, ఆ పౌడర్ కొద్దిగా అట్లా వేసేస్తా. ఇంకా దీంట్లో మనం చిన్నులపాయలు కాసినాయి, ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా చిన్నులపాయలు, అల్లం కూడా ఇది కూడా ఎక్కువ అవుతుందేమో, కొద్దిగా తీసేస్తా. ఎందుకంటే కర్రీ తింటంటే కర్రీ ఫ్లేవర్ రావాలి కానీ పక్కన మసాలాల ఫ్లేవర్ హైలైట్ అవ్వకూడదు. ఒక్క చుక్క నీళ్ళు వేసేసి మిక్సీ వేసేస్తే అయిపోతుంది. కొద్దిగా అది కూడా ఉల్లిపాయ కూడా వేగిపోతుంది. నీట్గా మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసామంటే కాసేపు ఫ్రై అయిపోద్ది. ఇక చాలా ఈజీ అబ్బా వంటలు, కాకపోతే కొద్దిగా ఓపిక ఉండాలి. మనము ఎంత ఇంట్రెస్ట్గా చేస్తే చేసేస్తాం.
ఏది కూడా తలకాయ నొప్పి అబ్బా అని స్టార్ట్ చేసుకుంటే తలకాయ నొప్పిగానే ఉంటుంది. ఎంత చేసినా ఇంకా మనకి ఆప్షన్ లేదబ్బా అని చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, బాగుంటుంది. ఎవరు చేస్తారు చెప్పు? ఎవరికి వచ్చి ఎవరు చేస్తారు? ఎవరి దారులే చేసుకోవాలి. అల్లం ఉల్లిపాయ పేస్ట్ చేసి కొద్ది వాసన పోయేదాకా అదే వేయించేస్తే, ఇప్పుడు అదే మిక్సీలో టమాటా కూడా వేసేస్తా. టమాటా కూడా వేసేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేస్తే, పేస్ట్ అంటే మరీ పేస్ట్ కాదు, కొద్దిగా కచ్చపచ్చగా ఒక్క టమాటా చాలు, ఓకేనా? కచ్చపచ్చ దీని మీద పెడతా. ఓకే, కూర కొద్దిగా పచ్చివాసన పోయింది. ఇప్పుడు పచ్చివాసన పోయినా పోకపోయినా ఒక 10 నిమిషాలు మనం అట్లా ఫ్రై చేసేసి రొయ్యలు వేసేసి కాసేపు ఆగి టమాటా వేసేసి అన్నీ వేసేసి నీళ్లు పోయకుండా మగ్గనిస్తే భలే టేస్ట్ ఉంటుంది. కొంతమంది అదంతా బాగా యాగాలి, కొంతమంది ఇక్కడే బాగా డీప్ ఫ్రైగా వేయించేస్తారు. అట్లా నేను వేయించను. రొయ్యలు కొద్దిగా ఏది దీంట్లోనే ఆఫ్, ఇంకా ఆఫ్ రేపు పులుసుకే. ఏది కూడా నీళ్లు పోసి అట్లా ఉడకబెట్టి అవి చేస్తే టేస్ట్ ఉండదు. టమాటా రొయ్యలేముందబ్బా, అట్ట గాలికి చించినా ఉడికిపోతాయి. వేడికి కొద్దిగా వేడి చించామంటే అయ్యే ఉడికిపోతాయి.
అయిందా? దీంట్లో ఇప్పుడు కొద్దిగా కర్డ్ కర్డ్ అంతా దీనిలో వేసేసి మూత పెట్టేసేస్తే అదే ఉడికిది కాసేపటికి. ఇప్పుడు మంట చిన్నది పెట్టుకోవాలి. ఒకటి ప్లేట్ తీసుకొస్తాం. ఈ ప్రెస్టేజ్ బాండిల్కి ఇదే మూత వాళ్ళే ఇస్తారు. ఇది చూసారు, ఇక్కడ ఊడిపోయింది. ప్రెస్టేజ్ ఇది స్టీల్ మూత ఇస్తాడు, గాజు మూత కాదు, స్టీల్ మూత ఇస్తాడు. చక్కగా దానికి సెట్ అయిపోతుంది. అలా పెట్టేసి ఒక 10-20 మినిట్, 10 మినిట్స్లే. రొయ్యలు అంత 20 మినిట్స్ ఏం పెట్టను, కానీ 10 మినిట్స్ అయిపోయాక ఉప్పు సరిపోయిందో లేదో వేసేసి కొద్దిగా మళ్ళా మనం అదే బిర్యానీ పౌడర్ ప్యాకెట్ నేను పౌడర్ చేసి పెట్టుకుంటానని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, అదొక స్పూన్ వేసేస్తాను. ఇంకా ధనియా పౌడర్ వేసుకోవచ్చు, కానీ మళ్ళీ ఎక్కువ ధనియా అయిపోతుంది. నా దాంట్లో స్పైసెస్ కొద్దిగా తక్కువ ఉంటాయి, కొద్దిగా కర్రీ ఫ్లేవరే ఎక్కువ ఉంటుంది. ఆ ఫ్లేవరు అది నీట్గా తింటూ ఉండొచ్చు. ఓకేనా? మళ్ళా తీసి కారం ఆ పౌడర్ వేసేటప్పుడు చూపిస్తా. ఓకేనా? ఇది పచ్చి కొబ్బరి కొద్దిగా పేస్ట్ చేసి పాలు వరకు పోస్తా, కొబ్బరి వేయను, కొద్దిగా పాలు వరకు పోస్తాను. ఇంకా తీసి చూస్తే చూసారా, నూనె పైకి వస్తుంది. అప్పుడే ఆ నీళ్ళకి అయ్యే ఉడికిపోతాయి. చూసారా రొయ్యలు కూడా ఎట్లా ఉడికినాయో. కారం ఒక చాలు. ఒక స్పూన్ కూడా కొద్దిగా. ఇది వచ్చి నేను చెప్పాను కదా బిర్యానీ పౌడర్ మసాలా ప్యాకెట్ని తీసుకొచ్చి పౌడర్ చేస్తాను. అది లైట్గా వేస్తాను బా, ఎక్కువ వద్దు, అంత ఘాటు తినలే. కొద్దిగా కొబ్బరి పాలు పోసేస్తా, ఇంకా అదే బాగుంటుంది. ఇంకా కరివేపాకు వేయలేదే, కొత్తిమీర వేయలేదే ఆంటీ అని చూస్తున్నారా? లాస్ట్లో అంతా దించాక కొబ్బరి పాలు పోసేస్తా ఇప్పుడు. కాసేపు మిక్సీ చేసి కొద్దిగా సౌండ్ వస్తుంది. ఇది చిన్నది చిల్లులది, కొద్దిగా దూరం దూరంగా ఉంటుంది దీని హోల్స్. ఇప్పుడు ఆల్రెడీ కర్రీ అయిపోయింది కదా, మనం కొబ్బరి వేస్తే మళ్ళీ కొబ్బరి కొబ్బరి తగ్గుతుంది. ఓన్లీ కొద్దిగా ఇట్లా లిక్విడ్ నీళ్ళు పోసి వేసేసి, ఆ నీళ్ళు కొద్దిగా పోసేస్తే ఆల్రెడీ రొయ్యలు ఉడికిపోయినాయి. ఇప్పుడు నీళ్ళు వేస్తే ఇంకా గ్రేవీ టైం పడుతుంది అవటానికి. అందుకని లైట్గా కొద్దిగా థిక్గా పోసుకోవచ్చు మిల్క్ పాలు, కొబ్బరి పాలు. వంట ఛానల్ అయితే దాన్ని అన్ని జూమ్లో చేయించి దాని పైన పెట్టి కెమెరా చేస్తారు. అది వంట ఛానల్ కాదు కదా. సరిపోయింది. అంటే లైట్గా ఉప్పు, లైట్గా ఉప్పు వేసేసి ఒక అది ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా పెట్టేసేస్తే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్. మనం ఎప్పుడు రొయ్యల కూరలో రొయ్యలు ఉడికించడానికంటే ఏం ఆలోచించక్కర్లా, గ్రేవీ ప్రిపేర్ అయ్యేదానికే ఆలోచించాలి. ఆ గ్రేవీ కొద్దిగా బాగా థిక్గా అయితే అప్పుడు బాగుంటుంది. ఆ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం దాన్ని తిప్పాలి. ఓకేనా? ఆయిల్ అంతా పైకి వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఫైనల్గా రొయ్యల కర్రీ రెడీ. ఎంత బాగుందో కదా. ఇంకా ఎర్రగా రావాలి. కాకుండా ఈ టైం నుంచి మనం కలబెడతా ఉండాలి దాన్ని.
అది ఫైనల్గా వచ్చేసింది. చూసారా ఎంత ఎర్రగా బుజ్జిముడా తినాలనిపించేస్తుంది. ఓకేనా? కొద్దిగా వేసేసుకొని తినేసేస్తున్నాను నేను. రొయ్యలు స్పెషల్. ఓకే, అది యాక్చువల్గా ఇప్పుడు తిని ఏం చెప్తాం? సూపరు బాగుంది అంటాం. కానీ ఎవరు చేసింది వాళ్ళకి అప్పుడే తెలుస్తుంది. ఓకే, రొయ్యల కూర. రొయ్యల కూర చూసేశారు కదా, రొయ్యల కూర చూసేశారు కదా. ఈరోజు ఇంతే వీడియో. Okay, bye.